మన తెలుగువారిలో ఒక సామెత ఉంటుంది. గేదె చేలో గడ్డి మేస్తుంటే దూడ గట్టు మీద మేస్తుందా అని. అంటే తల్లి ఎక్కడ మేస్తే, ఏది మేస్తే అది పిల్ల కూడా అదే మేస్తుంది కదా. అనిల్ అంబానీ ఉన్నాడు. ఈయన మోస్ట్ అన్సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్. మరి ఇతను కేవలం గుజరాతీయుడు కావటం, అంబానీ అనే తోక కలిగి ఉండటంతో మన ప్రభుత్వాలు అతనికి అసలు తుపాకీ ఎలా ఉంటుందో, తుపాకీ పట్టుకోవడం ఎలాగో అసలు ఏంటి తెలియపోయినా సరే ఆయనకి కొన్ని వేల కోట్ల రూపాయలు డిఫెన్స్ అగ్రిమెంట్లు, కాంట్రాక్ట్స్ ఇచ్చేశారు. అలాంటి ఈ యొక్క అనిల్ అంబానీ కొడుకు అతను కూడా అతను హోమ్ ఫైనాన్స్ అని చెప్పేసి స్టార్ట్ చేశాడు. 450 కోట్ల రూపాయలు తీసుకున్నాడంట, రీపే చేయట్లేదు. దాని గురించి FIR ఫైల్ చేయాలట. ఎందుకంటే మీ టైం వేస్ట్ చేస్తారు? అవన్నీ బ్యాంకులు కొట్టేస్తాయండి బాబు. నేను జర్నలిస్ట్ అంతా కాబట్టి చెప్తున్నాను, అనవసరం ఇట్లాంటి విషయాలు చెప్పి మీ టైం వేస్ట్ చేసుకోకండి, ప్రేక్షకుల టైం వేస్ట్ చేయకండి. ఎందుకంటే ఇవన్నీ ప్రభుత్వం కొట్టేస్తుంది, మోడీ గారి ప్రభుత్వం. ఆ మాత్రం తెలియదే మీకు? వాళ్ళు ఉన్నదే అలాంటి వారి కోసం, అంబానీ, అడానీ మొదలైన వాళ్ళ కోసం చేస్తూ ఉంటారు. దాని గురించి మనం చెప్పుకోవాలా? ఇదేదో పెద్ద విషయంలాగా 450 కోట్లు బోర్డు, 450 కోట్లు ఏంటండి బాబు, ఓ పూట బ్రేక్ఫాస్ట్ సరిపో. మరి ఇలాంటి విషయాలు ఇంకెప్పుడు రాయకండి, నాకు చాలా కోపం వస్తుంది. దాని చదవడం అంత TV9లో కూడా అలా చాలా మంది చెత్త విషయాలు చెప్పి అనవసరంగా మా ప్రజలు ప్రేక్షకుల యొక్క టైం. ఆఖరి మా స్నోపీ డాగ్ కూడా కేకలేస్తున్నాడు, చెప్పండి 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 ఇలాంటి విషయాలు రాయొద్దని. ఏమ్మా అంతేనా? చూసా, ఎస్ అంటున్నది. See you, bye, N Ramji.